అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతను గురించి మనందరము తెలుసుకుంటున్నాము. స్వామివారు ఈ భగవద్గీతను ఎంతో విపులంగా మూడు ఆత్మల గురించి సంపూర్ణమైన జ్ఞానాన్ని, అంటే ఆత్మజ్ఞానాన్ని మనకి వివరంగా అందరికీ అర్థమయ్యేలాగా మనకి ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత ద్వారా తెలియజేశారు. ఈరోజు కర్మ సన్యాస యోగము అనే అధ్యాయంలో 25వ శ్లోకం గురించి తెలుసుకుందాం. లభంతే బ్రహ్మ నిర్వాణ మృషయః క్షీణ కల్మషాః చిన్నద్వైధాయతాత్మన సర్వభూత హితే రతః. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: సర్వభూత హితము సల్పుచున్నవాడే, పాపము క్షీణింప చేసుకున్నవాడే, సంశయము లేకుండా చేసుకున్నవాడే ఎవడు ఉన్నాడో వాడు బ్రహ్మయోగి అయి ఆత్మస్థానము పొందుచున్నాడు. వివరము: ఇక్కడ ఎవరు సర్వభూత హితము సల్పుచున్నవాడే అని ఈ శ్లోకంలో తెలియజేశారు. పాపము క్షీణించుకున్నవాడే అంటే పాపము లేకుండా పాపమును తీసివేసుకొని ఉన్నవాడై వాడే సంశయము లేకుండా చేసుకున్నవాడే. అంటే సంశయము లేకుండా చేసుకోవటం అంటే ఆత్మని అధ్యయనము చేయటంలో సంశయము లేకుండా చేసుకొని ఆత్మజ్ఞానము సంపూర్ణముగా తెలుసుకున్నవాడై కామ క్రోధం అవన్నీ తీసివేసి కోరికలనేవి బాహ్య కోరికలు లేకుండా ఇంద్రియాల ద్వారా వచ్చే సుఖములు దుఃఖములను లెక్క చేయకుండా ఆత్మజ్ఞానము సంపూర్ణముగా తెలుసుకున్నవాడే ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇవన్నీ పాపాలు లేకుండా చేసుకొని ఎవరైతే ఉన్నారో వాడు బ్రహ్మయోగి అయి, వారు మాత్రమే బ్రహ్మయోగి అయి ఆత్మస్థానము పొందుచున్నాడు. పాపము లేకుండా చేసుకొని ఆత్మజ్ఞానము సంపూర్ణముగా తెలుసుకొని సంశయము లేనట్టి జ్ఞానమును సంపూర్ణముగా తెలుసుకున్నవాడే ఇక్కడ ఆత్మస్థానము పొందుచున్నాడు అని ఇక్కడ తెలియచేశారు. సంపూర్ణ జ్ఞానము తెలుసుకొని సంశయము లేని జ్ఞానాన్ని సంపూర్ణముగా తెలుసుకొని కర్మ లేకుండా చేసుకున్నవాడు మాత్రమే ఆత్మస్థానము పొందుచున్నాడు. అంటే ఆత్మనే పొందుచున్నాడు, ఆత్మే తానై ఉండిపోతాడు అని ఇక్కడ తెలియజేశారు ఈ శ్లోకంలో. అందరికీ నమస్కారం.